ఓం నమ శివాయ. శుభోదయము. సాధక ప్రియులకు శుభాశిష్యులు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు సాధక ప్రియులకు, సాధకోత్తములకు చాలా మర్మంగా ఉంచబడినటువంటి వశీకరణ, సూర్య వశీకరణ మంత్రం చెబుతున్నాను. ఈ మంత్రాన్ని కాగితంపై రాసి చెప్పడానికి వీలు కుదరదు కనుక దీన్ని ఆడియో రూపంలో, అంటే వాక్కు స్పష్టమైనటువంటి పదాలు అక్షరాల రూపంలో పలకడం జరుగుతుంది. దీన్ని జాగ్రత్తగా గమనించండి. ఈ మంత్రాన్ని ఎక్కడో కూర్చొని ఎలానో చేసేది కాదు. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ కనిపించే ఒక చెట్టు ఉంటుంది. ఈ చెట్టు గుట్టలు, కొండ చర్యల ప్రాంతాలలో ఉంటుంది. మరి బీడు భూమి ప్రాంతాలలో కూడా కొంతవరకు కనిపిస్తుంది. మరి ఈ చెట్టు దగ్గర కూర్చొని దీనికి పసుపు, కుంకుమ, అగరబత్తి, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించి మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో మరి వారిని ఈ మంత్రం ద్వారా ఖచ్చితంగా వశం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మునులు, యోగ తపస్సులు, సిద్ధులు చాలామంది కూడా ఆ రోజులలో పంచభూతాలను వశం చేసుకొని ఆపినటువంటి శక్తి గల ఈ అద్భుతమైన మంత్రం ఇది. దీనిని సూర్య వశీకరణ మంత్రం అని చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా వీడియోలల్లా స్త్రీ వశీకరణ మంత్రాలు మాత్రమే చెప్పడం జరిగింది. దాంట్లో స్త్రీకి సంబంధించినటువంటి బీజ మూల అంతర్గత అక్షరాలని సంధించి రాసి ఉన్నటువంటి గ్రాంధిక బుక్కులలో మా పూర్వీకులు సేకరించి రాసిన మా వంశీయులు పూర్వీకుల బుక్కుల నుంచి మేము సిద్ధింపజేసుకొని కఠోరమైన సాధన చేసిన తర్వాత మీకు చెప్పడం జరిగింది. ఈ మంత్రం కూడా ఇటు స్త్రీలకు కానీ పురుషులకు కానీ, స్త్రీ పురుషుడిని వశం చేసుకోవడానికి, పురుషుడు స్త్రీని వశం చేసుకోవడానికి, మనం పనిచేసేటటువంటి కార్యకలాపాలలో మరి మన పై అధికారులని వశం చేసుకోవడానికి కూడా ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కనుక ఈ మంత్రాన్ని ఎక్కడ పడితే అక్కడ చదివేది కాదు. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు బండ చర్యలు ఇటువంటి ప్రాంతాలలో ఉంటుంది. ఈ చెట్టు ఎలా ఉంటుంది, ఏంది, ఈ చెట్టు పేరు ఏంది అనేది మా దగ్గరికి వచ్చినాక చెప్తాం. చెప్పిన తర్వాత ఈ మంత్రాన్ని ఎలా ప్రయోగించాలి, ఏం చేయాలన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాత దీని విధి విధానాలు చెప్పడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మంత్రాన్ని గురువుగారి సమక్షంలో తీసుకుంటే మాత్రమే వశీకరణ మంత్రాలు, ఏదో అల్లటప్పగా రాసిచ్చే మంత్రాలు కాదు, వశీకరణ మంత్రాలు కాబట్టి దీనికి గురుభక్తి, మరి గురు సమక్షంలో గురు కట్టడి ఉంటుంది. ఈ మంత్రం పనిచేస్తుంది చాలా అద్భుతంగా. దీనికి సాధన కూడా ఎలా చేయాలన్నది మా దగ్గరికి వచ్చని చెప్తాం. దీనికి లక్షల జపాలు ఉండవు. దీన్ని తొందరలోనే అతి శీఘ్రంగా సిద్ధింపజేసుకోవచ్చు. ఒకసారి ఈ మంత్రం చదువుతా వినండి.
ఈ మంత్రానికి గురుకట్నం గురుకరుడు వచ్చేసి 20,016 అవుతుంది. దీని ఎమ్మట ఒక మంత్రం యంత్రం కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓం నమో శ్రీ సూర్యాయ హ్రీం సహస్రకిరణాయ హైం అతులిత బలపరక్రమణాయ నవగ్రహ దశ దిక్పాలక లక్ష్మీదేవతాయ ధర్మ కర్మ సహిత నాదాయ నాదాయ మోహాయ మోహాయ ఆకర్షణాయ దాసానుదాసం కురు కురు హ్రీం హ్రీం లం లం హైం స్వహ. చాలా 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 అద్భుతమైనటువంటి శాబర సూర్యమంత్రం వశీకరణ మంత్రం. దీంట్లో బీజాక్షరాలు కూడా మరి లిఖించి రాయడం జరిగింది. హ్రీం హ్రీం లం లం మరి హైం అన్నటువంటి అక్షరాలకు చాలా వరకు మేలిక అర్థాలు ఉండడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులు ఈ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి మాకు ఫోన్ చేసి రాగలరు. ఓం నమః శివాయ.